నమస్కారం. ఈరోజు రాజమండ్రి పార్లమెంట్ నుంచి రాజమండ్రి పార్లమెంట్ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన యొక్క ఉమ్మడి అభ్యర్థిగా శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు పోటీ చేస్తున్న సందర్భంగా ఈరోజు నామినేషన్ కలకల. ఈరోజు నామినేషన్ వేయడానికి ఈ కోస్టల్ గెస్ట్ హౌస్ నుంచి బొమ్మూరు కలెక్టర్ ఆఫీస్కి పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు, మూడు పార్టీలకు సంబంధించిన ఎన్డీఏ కార్యకర్తలతోటి ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది. రెండు గంటల లోపల ఈ నామినేషన్ వేస్తారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు, ప్రస్తుత జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు గారు, అలాగే పెద్దలు, పార్టీ నుంచి రాష్ట్ర సంబంధించిన నాయకులు, అలాగే కేంద్ర మంత్రి ఏకే సింగ్ గారు కూడా ప్రత్యేకంగా రాజమండ్రి రావడం జరిగింది. వీరందరి సమక్షంలో మేడం గారు ఇప్పుడు నామినేషన్ వేయడానికి మరి కొద్దిసేపట్లో ఇక్కడ నుంచి ర్యాలీగా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈ రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు రాజమండ్రి పార్లమెంట్ రాజమండ్రి పార్లమెంట్కి నామినేషన్ దాఖలు చేయడానికి బయలుదేరుతారు. రాష్ట్రంలో మూడు వందల డెబ్బై సీట్లు అనే టార్గెట్లో అత్యధిక మెజార్టీ రాజమండ్రి పార్లమెంట్ నుంచి రావాలని, ఈ రోజున ఎన్డీఏ కూటమి అఖండ విజయం చేకూరాలని, అది రాజమండ్రి నుంచి మొదలవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ నాయకులకి, టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి నాయకత్వంలో బలమైన నియోజకవర్గంగా మన రాజమండ్రి పార్లమెంట్ తయారవ్వాలని కోరుకుంటూ పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం, పురంధరేశ్వరి గారి నాయకత్వం. పురంధరేశ్వరి గారు విద్యావంతురాలు, ఉత్తమ పార్లమెంటరీగా గతంలో రెండు సార్లు ఎన్నికయ్యారు. అలాగే కేంద్ర మంత్రిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. పురంధరేశ్వరి గారు లాంటి నిజాయితీపరురాలైన, విద్యావంతురాలైన అలాంటి నాయకులను ఎన్నుకుంటే చాలా అభివృద్ధి పదంలో రాజమండ్రి ఎంతో ముందుకెళ్తుంది. అలా ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు బలపరిచిన ఎన్డీఏ అభ్యర్థి పురంధరేశ్వరి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున నామినేషన్ అత్యధిక అత్యధికమైన మెజార్టీ ఏదన్నది రేపు జరగబోయే ఎలక్షన్లో మెజార్టీ మన రాజమండ్రి నుంచి వెళ్ళాలని ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్త, టీడీపీ కార్యకర్త, జనసేన కార్యకర్త కోరుకుంటున్నారు.
మీరు ఎంతమంది వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ప- పేరు ఏంటండి?
నా పేరు ఆకుల శ్రీధర్, మాది రాజమండ్రి రూరల్ అసెంబ్లీ కన్వీనర్ని. ఈ రోజున రాజమండ్రి పార్లమెంట్ నుంచి ఏడు అసెంబ్లీల నుంచి ప్రతి అసెంబ్లీ నుంచి కూడా అత్యధికంగా ఎన్డీఏ కూటమి నుంచి ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా నామినేషన్ మన ఇంటి దగ్గర నుంచి మొదలవుతుంది అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా పురంధరేశ్వరి గారి చిన్న నాయకత్వాన్ని బలపరుస్తూ చూశారు కదా జనాలు బారులు తీరుతూ ఎలా ఉన్నారో నామినేషన్ అప్పుడు ఒక్కసారి మీరు కూడా చూడొచ్చు. అత్యధిక మెజార్టీతో రాజమండ్రి నుంచి వెళ్తుంది చిన్నమ్మ గారు.
రైతాంగ రైతాంగానికి అలాగే యువతకు కూడా మంచి భవిష్యత్తు వస్తుంది. మన పక్కనున్న కడియారు నర్సరీ రైతులు కూడా అద్భుతమైన ఏషియాలోనే పెద్ద నర్సరీ, ఆ నర్సరీ రంగాన్ని కూడా అత్త అభివృద్ధిగా తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. జై మోదీ, జై జై మోదీ.
జై మోదీ.
ఎన్డీఏ అభ్యర్థిగా రాజమండ్రి పార్లమెంట్ నుంచి రాష్ట్ర అధ్యక్షురాలు అన్న నందమూరి తారక రామారావు గారి చిన్నమ్మ ఈరోజు రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరుగుతుంది. ఏదైతే దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో చార్ సౌ పార్ అనే నినాదంతో వెళ్తున్నారో, మరి రాజమండ్రిని కూడా అందులో భాగస్వామి అవ్వాలని, మరి రాజమండ్రిలో కూడా తప్పకుండా కార్యకర్తలందరూ కూడా ఆవిడ విజయానికి అవిశ్రాంత అవిశ్రాంతంగా పోరాటం చేస్తానని తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఒకసారి ఇంటర్వ్యూ తీసుకోండి రంగారావు గారిది.
జనాలు ఈరోజు రాజమండ్రి పార్లమెంటు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి దగ్గుబాటి పురందేశ్వరి గారు మా స్టేట్ బీజేపీ అధ్యక్షురాలు కూడానే ఈరోజు భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమం భారతీయ జనతా పార్టీతో పాటు జనసేన, తెలుగుదేశం తోటి అత్యధిక మంది నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇది బొమ్మూరులో ఉన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇవాళ నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు మే పదమూడో తారీఖున ఎన్నికలు జరుగుతాయి. మనం ప్రతి ఓటరు కూడా ఓటేసే ముందు ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ పది సంవత్సరాల్లోని మోడీ గారు ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న రాష్ట్రాలన్నింటికి ఏ విధంగా అయితే అభివృద్ధి పదం వైపు నడిపించారు అనేది ఖచ్చితంగా గమనించాలి. మీరు ఇవాళ రాష్ట్రంలో చూసినట్లయితే ప్రతి రంగం, ఆ రంగం ఈ రంగం అని కాకుండా అన్ని రంగాల్లోని అవకతవకలతోటి అతలాకుతలం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి, వ్యవసాయం వ్యవసాయం చేసిన కూలీ, రైతు, ఉద్యోగస్తులు అందరూ కూడా అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్నారు. అందులో మరీ ముఖ్యంగా అయితే దళితులు మా సోదరులని మా ఇంట్లో మనుషుల కింద సీఎం గారు చెప్పడం, అది ఎంతవరకు న్యాయం అనేది మనం గమనించాలి. ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన దాడుల్లో మన రాష్ట్రంలో అత్యధికమైన దాడులు అన్నీ కూడా దళితుల మీద జరిగినాయి. అందుకు దళితులు ఏ విధంగా ఆయన సొంత మనుషులు అనేది దళితులు ఖచ్చితంగా గమనించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న మూడే మూడు వ్యాపారాలు ఇసుక, మద్యం, మట్టి కుంభకోణాలు. ఇవి మూడు కూడా పేదవారిని దెబ్బకొట్టే వ్యాపారాలు మాత్రమే. ఎందుకంటే మద్యాన్ని అతి తక్కువ రేటుకి ఇది వరకు మనం తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు అదే యాభై రూపాయలు అరవై రూపాయలు చేసే మద్యం ఈరోజు నూట అరవై నూట డెబ్బై రూపాయలతోటి ప్రతి పేదవాడు కొనుక్కుంటున్నాడు. ఈ మద్యం కూడా క్వాలిటీ లేకుండా ఓన్లీ స్పిరిట్ కలిపేసి వాళ్ళ ఆరోగ్యం మీద దెబ్బతీస్తున్నారు. ఇవన్నీ కూడా పేదవాడు గమనించాలి. గమనించి రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్నికల్లో రాష్ట్రంతో పాటు కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చేలాగా మీరు గనక నిర్ణయం తీసుకున్నట్లయితే మన రాష్ట్రం కూడా ఇప్పుడు దేశంలో ఉన్న అనేక రాష్ట్రాలతో పాటు బీజేపీ పాలిత రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రం కూడా అభివృద్ధి వైపు పయనిస్తుంది. కాబట్టి అందరూ యువకులు, స్త్రీలు, పురుషులు అందరూ కూడా గమనించి రేపు రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యురాలైనటువంటి దగ్గుబాటి పురందేశ్వరి గారికి కమలం గుర్తుపై ఓటేయాలి. అదేవిధంగా రాజమండ్రి అర్బన్కి పోటీ చేస్తున్నటువంటి తెలుగుదేశం అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే రెండు కూడా డబుల్ ఇంజిన్ ప్రభుత్వం వస్తుంది మనకి. ఈ డబుల్ ఇంజిన్ ప్రభుత్వంతో అనేక లాభాలు, అనే అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకోవచ్చని ఒకసారి యువత, మహిళలు ఆలోచించి ఓటు వేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. నా పేరు పడాల నాగరాజు, రాజమండ్రి బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ని. ఇప్పుడు ఈరోజు వేలాది మందితో ఊరేగింపుగా భారత భారతీయ జనతా పార్టీ బీజేపీ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిని శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారు అభిమానుల కోలాహలం మధ్య పార్టీ క్యాడర్ తోటి నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు. దీనికి మిత్రపక్షాలు కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు వాళ్ళు వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. నేను రాజమండ్రి పార్లమెంటు ఓటర్ల మహాశయులు అందరికీ తెలియజేయవలసింది ఏంటంటే, తెలియజేయాలనుకున్నది భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న దగ్గుబాటి పురంధేశ్వరి గారికి కమలం పువ్వు గుర్తు మీద, అదేవిధంగా తెలుగుదేశం ఎమ్మెల్యేలు పోటీ చేస్తున్న చోట సైకిల్ గుర్తు మీద ఎమ్మెల్యే అభ్యర్థులకి, అదేవిధంగా జనసేన తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థులకు గ్లాసు గుర్తు మీద ఓటు వేసి మా యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలోని అభ్యర్థులకు ఘన మెజార్టీ అత్యధిక ఓట్లతో తమ యొక్క ఆశీర్వాదాన్ని అందించి గెలుపుకి బాటలు వేసి మీకు సేవ చేసుకునే భాగ్యం మా ఎన్డీఏ ప్రభుత్వంలోని నాయకులకు అభ్యర్థులకు కల్పించవలసిందిగా పార్లమెంట్లోని ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కోరుకుంటున్నాను.
మీది ఏ ఊరండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి చెప్పండి ఒకసారి.
నా పేరు అరవపల్లి కుమార్. నేను భారతీయ జనతా పార్టీ చీరాల నియోజకవర్గం మాది. ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులు వారు పురంధరేశ్వరి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు రాజమండ్రి ఎంపీగా నామినేషన్ వేస్తున్న సందర్భంగా చీరాల నుంచి మేము ఒక యాభై మంది వారి అభిమానంగా ఇక్కడికి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాము. మేము ఇక్కడ రాజమండ్రి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మిత్రులందరికీ కూడా నాదొక విన్నపం. ఈరోజు మన డాక్టర్ దగ్గుబాటి పురంధరేశ్వరి గారు రాజమండ్రి పార్లమెంట్లో మీరందరూ ఓటు వేసి గెలిపిస్తే ఖచ్చితంగా ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాల్లో గతం రాజమండ్రి ఎలా ఉంది, రాబోయే తరం రాజమండ్రి, రాబోయే కాలంలో రాజమండ్రి ఎలా ఉంటుంది అనేది స్పష్టమైనటువంటి ఖచ్చితమైనటువంటి అభివృద్ధి చేసేటువంటి శక్తి మన పురంధరేశ్వరి గారికి ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఖచ్చితంగా ఫామ్ చేస్తుంది, నాలుగు వందల సీట్లు పైగా వస్తాయని చెప్పి మనకి ప్రతి ఒక్క సర్వే కూడా చెప్తూ ఉంది. క్యాబినెట్ మినిస్టర్ అయ్యేటువంటి అవకాశం, క్యాబినెట్ ర్యాంకులోకి వెళ్ళేటువంటి అవకాశం, కేంద్రంలో పలుకుబడి ఉన్నటువంటి పురంధరేశ్వరి గారిని కనుక మనం అన్నగారు డాక్టర్ మన ఎన్టీ రామారావు గారి కూతురైనటువంటి పురంధరేశ్వరి గారిని గారిని మనం గెలిపించుకున్నట్లయితే ఖచ్చితంగా రాజమండ్రి పార్లమెంట్ ని మన రాష్ట్రంలోనే అత్యంత నెంబర్ వన్ పార్లమెంట్ గా తీర్చిదిద్దుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ మన ఎన్డీఏ కూటమిగా బలపరిచినటువంటి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని గెలిపించాలని కోరుకుంటూ, అలాగే మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం, జనసేన ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా అక్కడిని విజయం ఇచ్చి ఖచ్చితంగా రాజమండ్రిని నెంబర్ వన్ గా చేసుకునేటువంటి అవకాశాన్ని ఒక్కసారి కలిగించాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి పురంధరేశ్వరి గారికి అభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
రేపు రాజా కోరు రాజానగరం నియోజకవర్గంలోకి కోరుకొండ కోరుకొండ గ్రామానికి జనసేన రాష్ట్ర అధ్యక్షులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు సాయంకాలం ఐదు గంటలకి కోరుకొండ ఇచ్చేస్తున్నారు. దానికి జన సైనికులు, తెలుగుదేశం తెలుగు తెలుగుదేశం వారు, భారతీయ జనతా పార్టీ వారు ఆ పవన్ కళ్యాణ్ గారి సభని జయప్రదం చేయవలసిందిగా ఎన్డీఏ తరఫున నేను కోరడం జరుగుతున్నది.